Welcome to double seven T V, అనుక్షణం అన్వేషణ. నేను మీ శ్రీనివాస్.
నర్సీపట్నం థియేటర్లలో అకస్మాత్తుగా తనిఖీలు చేసిన ఆర్డీఓ. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో సినిమాటోగ్రఫీ చట్టం ఆధారంగా థియేటర్లలో పాటిస్తున్న నియమ నిబంధనల పట్ల తనిఖీలు చేపట్టినట్లు నర్సీపట్నం ఆర్డీఓ రమణ వెల్లడించారు. ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు థియేటర్లలో పాటిస్తున్న భద్రతా చర్యలను థియేటర్ల యాజమాన్యం పాటిస్తున్నారా లేదా అని ఈరోజు నర్సీపట్నంలో ఉన్న అన్ని థియేటర్లలోనూ పరిశీలించామని అన్నారు. అలాగే థియేటర్లలో ఉన్న క్యాంటీన్ల వద్ద డ్రింక్స్ మరియు స్టాండర్డ్స్ ను తనిఖీ చేసినట్లు తెలిపారు. దీంతో పాటుగా టాయిలెట్స్ మరియు పరిశుభ్రంగా ఉంచుతున్నారా లేదా అనేది పరిశీలించామని అన్నారు. అలాగే పార్కింగ్ ఫీజు అధిక ధరలపై చర్యలు చేపడతామని అన్నారు.
అప్రూవ్డ్ ఉంటాయి కదా, ఎయిటీన్ అప్రూవ్డ్ ఉంటాయి. లేఅవుట్ అప్రూవ్డ్ సీటింగ్ లేఅవుట్ జస్ట్ అది
అందరికీ నమస్కారం. థియేటర్స్ ఇన్స్పెక్షన్లో భాగంగా ఈరోజు నర్సీపట్నంకి సంబంధించి పీవీఆర్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో ఇక్కడ నాలుగు స్క్రీన్స్ ఉన్నాయి. ఈ నాలుగు స్క్రీన్స్ సంబంధించి థియేటర్ సంబంధించి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. వేరియస్ డిపార్ట్మెంట్స్ ఏవైతే మనకి లైసెన్సెస్ ఇస్తారో, పర్మిషన్స్ ఇస్తారో అవన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేసాము. అలాగే ఇక్కడ సంబంధించి సేఫ్టీ నామ్స్, అలాగే ప్రైజెస్ ఏవైతే ఉన్నాయో రెగ్యులేటరీ ప్రకారంగా ప్రైజెస్ ప్రకారంగా ఎంఆర్పి ప్రకారం ఇస్తున్నారో లేదో చూసాము. అలాగే లోపల సేఫ్టీ నామ్స్ అవి కూడా పర్టికులర్గా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. లేఅవుట్ ప్రకారంగా ఉన్నాయా లేదా, అలాగే టికెట్స్ అవి సరైన రేట్లకు విక్రయిస్తున్నారా లేదా అది కూడా చూడడం జరిగింది. ఇవన్నీ కూడా నివేదిక రూపంలో మేము సమర్పిస్తామని చెప్పి మేము తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.